అన్ని కూరగాయలు ఏమో కానీ ఈ కరివేపాకు, కొత్తిమీర, మునక్కాయ అనేటివి ఎక్కువ రోజులైతే ఉండనే ఉండవు కదా. కొన్ని డేస్ మనకి ఉండాలి అనుకుంటే కనుక ఇలా అయితే ఫాలో అయిపోండి. అయితే కరివేపాకు ఎక్కువ డేస్ ఉండడానికి అని చెప్పేసి ప్లాస్టిక్ బాక్స్లో అన్ని తెంపి పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. అంటే అందులో గాలి పోకుండా అయితే ఉండాలి, అయితే ఎక్కువ డేస్ అయితే ఉంటుందన్నమాట. అది ఏ పనైనా సరే మా చిన్నోడు చేయి పెట్టకుండా అది కంప్లీట్ అవ్వనే అవ్వదు. నేను తెంపుతా అని నా దగ్గర నుంచి అయితే తీసుకున్నాడు అనమాట. వాడు కూడా తెంపుతా ఉన్నాడు దాన్ని. కవర్లు పెడితే కూడా ఉంటాయి కానీ మరీ ఎక్కువ డేస్ అయితే ఉండవు, బ్లాక్ అయిపోతాయి అన్నమాట. ఈ ఎక్కువ డేస్ కాకపోయినా కనీసం మార్కెట్ ఇంకో మార్కెట్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయండి ఇలా పెట్టుకుంటే కనుక. నెక్స్ట్ మనం మునక్కాయలను ఎక్కువ డేస్ ఎలా స్టోర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇలా ప్లాస్టిక్ బాక్స్ ఒకటి అయితే పెద్దది తీసుకోండి, చిన్నదంటే ఇరుకిరుకుగా అయిపోతుంది కాబట్టి మీ దగ్గర ఉన్న మునక్కాయలను బట్టి సైజ్ అయితే తీసేసుకోండి. నా దగ్గర అయితే మొత్తం ఫోర్ ఉన్నాయి కాబట్టి నేను ఒక ప్లాస్టిక్ బాక్స్ పెద్దదే తీసుకున్నాను. అందులో అయితే ఇలా మొత్తం కట్ చేసి అందులో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. క్యాప్లో గాలి పోకుండా ఉండాలన్నమాట. క్యాప్ నుంచి టైట్గా పెట్టాలి, లూజ్గా పెట్టామనుకోండి అందులో గాలి పోయి వాటర్కి కొంచెం అవి ఖరాబ్ అయిపోతాయి అన్నమాట. అలా అవ్వకుండా ఉండాలంటే అందులో గాలి పోకుండా మూత అయితే టైట్గా పెట్టాలన్నమాట. ఇది ఎన్ని డేస్ ఉంటుందంటే ఇది నా ఎక్స్పీరియన్స్ అండి, వారం రోజులైతే పక్కా ఉంటుందన్నమాట. అంటే ఫస్ట్ మార్కెట్ నుంచి మళ్ళీ ఇంకో వారం మార్కెట్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నేను యూజ్ చేసింది అయితే ఇంతవరకే, సో అందుకనే చెప్తున్నాను ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. నార్మల్గా మనం పెట్టిన దానికన్నా ఇది బెటర్, ఎందుకంటే నార్మల్గా పెట్టింది చాలా తొందరగా ఎండిపోతుంది, అది తిన్నా కూడా అసలు తిన్నట్టు అనిపించదు కదా. సో అలా పెట్టేసుకోండి, చాలా డేస్ అయితే వస్తాయి. ఇంకా మనం ఆనియన్స్ అయితే తెచ్చింది తెచ్చినట్టే కవర్ నుంచి పెట్టేస్తూ ఉంటాం కదా. కొంతమంది బుట్టలో పెట్టుకుంటారు, కొంతమంది ఫ్రిడ్జ్ కింద ఉంటుంది కదా అందులో అయితే పెట్టుకుంటారు. మనం డైరెక్ట్గా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆ బుట్ట మొత్తం ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే దాంతో పాటు పొట్టు అయితే ఉంటుంది కదా, ఆ పొట్టు కొంచెం కొంచెం చేసుకొని పెట్టుకుంటే మనకు బుట్ట కూడా క్లీన్గా ఉంటుంది. ఎందుకంటే ఆనియన్స్ అయిపోయిన తర్వాత బుట్టలో కొంత కొంత పొట్టు అయితే మిగిలిపోతుంది. అలా ఉండకుండా ఉండాలంటే మనం తెచ్చుకున్నప్పుడే పైన ఉన్న కొంచెం ఉన్న పొట్టుని తీసేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అట్లయితే మనకి ఎందులో పెట్టుకుంటామో అది ఖరాబ్ కాకుండా అయితే ఉంటుంది. నేనైతే ఇదే చాలా డేస్ నుంచి ఫాలో అవుతున్నాను అనమాట. ఆ పొట్టు వల్ల కొన్ని ఆనియన్స్ ఖరాబ్ అయినవి కూడా కనిపించదు. ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోవడం వల్ల అందులో ఏమైనా ఖరాబ్ అయినవి ఉంటే కూడా మనం తీసి బయట పడేసేయచ్చు. తెచ్చిన ఫోర్ కేజీస్ ఆనియన్స్లో నాకు ఇంత పొట్టు అయితే వెళ్ళిందనమాట. ఇదిగోండి ఇలా నీట్గా అయితే ఉంటుంది. అది కూడా మనం పొట్టు తీసుకుంటే. ఓకేనా? Thank you for watching. Bye మరి.